పూర్తయిందని రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. త్వరలోనే పూర్తి స్థాయిలో ఆధార్ అనుసంధాన కార్యక్రమం చేపడతామన్నారు. గత నెల ఇరవై నుండి ప్రారంభమైన ఓటర్ల జాబితా సవరణ కార్యక్రమ వివరాలను సుదర్శన్ రెడ్డి హైదరాబాద్లో మీడియాకు వివరించారు. రాబోయే నాలుగు నెలల పాటు ఓటర్ జాబితా సవరణ కొనసాగుతుందని చెప్పారు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన వారు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని సూచించారు. నేరుగా ఆన్లైన్లో లేదంటే బూత్ లెవెల్ అధికారి వద్ద ఓటరుగా పేరు నమోదు చేసుకోవచ్చన్నారు. అదేవిధంగా ఓటర్ల జాబితాలో వివరాలు సరిచేసుకునేందుకు ప్రత్యేకమైన దరఖాస్తు ఇవ్వాలన్నారు. ఈ దరఖాస్తును బూత్ లెవెల్ అధికారుల వద్ద నుంచి పొందవచ్చని చెప్పారు. ప్రతి ఏటా జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, జూలై ఒకటి, అక్టోబర్ ఒకటి తేదీలను ఓటు నమోదుకు అర్హతగా గుర్తించామని, అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సవరణ కార్యక్రమం ఉంటుందని సుదర్శన్ రెడ్డి వెల్లడించారు.
హౌస్ హోల్డ్స్ని అందులో ఉన్న ఎలక్టర్స్ ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు ఉన్నారో అందరినీ వెరిఫై చేయడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ కార్యక్రమం అనేది రెండు నెలల పాటు జరుగుతుంది. వచ్చే నెల అక్టోబర్ ఇరవై ఎనిమిది వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది, హౌస్ హోల్డ్ వెరిఫికేషన్. ఈ హౌస్ హోల్డ్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఎవరైనా నమోదు చేసుకుని వాళ్ళు ఉంటే వాళ్ళని నమోదు చేయడం, ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు with reference date one one twenty twenty five, ఆ డేట్ రెఫరెన్స్ డేట్గా పెట్టుకొని అప్పటికి ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండుతారో కొత్తగా నమోదు చేసుకోవడానికి అదొక కార్యక్రమం. కొంతమంది ఊర్లు మారడం, వేరే పట్టణాలకు రావడం, లేకపోతే వేరే గ్రామాలకు మారడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళని కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ఎలక్టరల్ రోల్ ఏదుందో దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే వాటిని సరిదిద్దడం. ముఖ్యంగా ఈ ఓటు నమోదు కార్యక్రమానికి బాధ్యత వహించేది ఈఆర్ఓ, ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్. అతని యొక్క బాధ్యత చాలా ముఖ్యమైనది. వాళ్ళకి.
బాలింతలు ఆరు